Hi friends, welcome to my channel Tasty mani friends. ఈరోజు వచ్చేసి కమలా మార్కెట్ వచ్చి ఓన్లీ చూసుకోండి కమలా ఎట్లుందో. రేట్ అయితే మొత్తం యాక్షన్లో వీడియో వస్తుంది, అందరైతే వీడియో చూడండి, నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా ఉంటాయి పనులు అయితే. ఇది హెల్త్ కానీ చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి వీడియో అయితే చూడండి. Market only.
1100, 1100, 1100.
చూడండి బాక్స్ అయితే 1100 అమ్మింది. అది 20 కేజీల బాక్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అందరైతే లైక్ చేయండి. ఈ బండి యాక్షన్ అవుతుంది పాట. క్యాబిన్ కాడ తెమ్మంటారు, క్యాబిన్ కాడ తీసుకోపోతారు ఇప్పుడు. పైకి వెళ్ళి తెమ్మంటారు అందరికి వెళ్ళి.
चलने दो, चलने दो, चलने दो, चलने दो, चलने दो।
బండి ఇస్తా. కొన్ని పల్టన్ చేయమంటారు, 1000 రూపాయలు పోతుంది ఇప్పుడైతే బాక్సు. ఈ 20 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ ఆ బండి అవుతుంది వీడియో యాక్షన్.
चलो भैया, बोलो भैया, भाई।
దింపుతారు
1000, 1000, 1000, 1000,
1000 రూపాయలు అయితే అమ్ముతుంది. అక్కడ అవుతుంది, ఇక్కడ అవుతుంది.
1000, 1000, 1000, 1000.
1000 రూపాయలు అయితే 1000 రూపాయలు అమ్మింది. ఇప్పుడు పాట ఇదే అవుతుంది, పాట ఇదే అవుతుంది. బండి ఇది.
800, 850, 900, 925, 925, 925,
925 పోతుంది మొత్తం. ఇదంతా మార్కెట్ మొత్తం వచ్చేసి.
925.
మార్కెట్ మొత్తం ఇది కమల మార్కెట్.
950, 950, 950, 950, 950.